Hi hello friends, welcome to T R kitchen. ఈరోజు మన కిచెన్లో చిన్న చేపల కూర చేస్తున్నాను. చాలా బాగుంటుంది, అందరికీ నచ్చే విధంగా చేశాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. ముందుగా హాఫ్ కేజీ చేపల్ని ఇలా శుభ్రం చేసుకొని వేరొక బౌల్లో వేసుకుందాం. వేసుకున్నాక ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం, ఒక స్పూన్ అల్లం, అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఈ మొత్తం మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక మూడు స్పూన్ల ఆయిల్ తీసుకుందాం. ఈ ఆయిల్ వేడాక ముందుగా కలిపి పెట్టుకున్న చేపల్ని ఇందులోకి వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకుందాం. అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిగడ్డ ముక్కల్ని ఇందులోకి వేసుకుందాం. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆనియన్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూశారు కదా, ఆనియన్స్ ఇలా కలర్ వచ్చాక ఇందులోకి ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద టమాటా ముక్కల్ని ఇందులోకి వేసుకొని టమాటాలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. టమాటాలు ఇలా ఉడికినాక ఇందులోకి ఒక స్పూన్ కారం, రెండు స్పూన్ల ఉప్పు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరండి, ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులోకి తీసుకుందాం. మరొకసారి ఈ పులుసునంతా కలుపుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూశారు కదా, ఆయిల్ పైకి వచ్చేసింది. ఒకసారి ఇలా కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేపల్ని ఇందులోకి తీసుకొని గరిటెతో కాకుండా పట్టుకారతో ఒకసారి ఇలా ఊపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. పులుసు ఇంకా కావాలనుకుంటే వాటర్ పోసుకోవచ్చు. చూశారు కదా, ఇలా మసులుతున్న పులుసులోకి జీలకర్ర మెంతుల పౌడర్ ఒక స్పూను, అర స్పూన్ మిరియాల పౌడర్ కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు.
చూశారు కదా, ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ పైకి వచ్చేసింది. అంటే చేపల కూర అయిపోయినట్టే. ఒకసారి ఇలా పట్టుకారతో ఊపుకొని మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులోకి వేసుకుందాం. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, చిన్న చేపల కూర రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.